Good morning sir.
నమస్కారం. ఏమిటండి?
గీతాదేవి గారు సస్పెన్షన్ ఆర్డర్.
ఏమిటి దీన్ని తయారు చేయమని ఎవరు చెప్పారు?
పిఏ గారితో కూడా మాట్లాడే చేశానండి. A P C S C C A conduct rules thirteen one read with fifteen one A ప్రకారంగా బాధ్యత మర్చి ప్రవర్తించిన గవర్నమెంట్ సర్వెంట్ని చార్టీ చేసి సస్పెన్షన్లో ఉంచాలండి. అది రూలు. మరి తర్వాత తమ ఇష్టం. తమరు దైవమూర్తులు. చిన్న నేరానికే ఈ ఉద్యోగంలో పండిపోయిన నన్నే చెవి మెలివేసేశారే. ఇటువంటి విషయాల్లో ఉపేక్ష వహించరని హెడ్ క్లర్క్గా నా బాధ్యత నేను నిర్వహించాను. ఏదో ఆడపిల్ల, అందులోనూ గీతాదేవి గనక మీరు ప్రత్యేకమైన అభిమానం చూపెడతానంటే.
అవసరం లేదు, వ్యక్తులు బట్టి రూల్స్ మారు. తీసుకోండి.
ఇదిగోనమ్మా
ఏమిటండి అది?
మీ సస్పెన్షన్ ఆర్డర్. అమ్మా, మీ బాధ్యత మర్చిపోయినందుకు విలవిల్లాడిపోతున్నారని నాకు తెలుసు. అక్కడికి నోరు వేసుకుని ఆడపిల్ల దిక్కు మొక్కు లేంది అని కలెక్టర్ గారితో చెప్పి చూశాను. కానీ కలెక్టర్ గారు
భజగోవిందం గారు, ఈ సస్పెన్షన్ ఆర్డర్తో నాకు పని లేదు. ముందు దీన్ని తీయండి ఇక్కడి నుంచి. తీయండి అంటుంటే.
ఏమిటి?
నా రాజీనామా. జీవితంలో మర్చిపోలేని మేలు చేశారు. Thanks.
ఏం బాబు రావడం ఇంత ఆలస్యం అయింది? రా బాబు, అన్నం వడ్డిస్తాను.
నాకు ఆకలి కాలేదమ్మా.
ఏమండి, అబ్బాయి ఏదో విచారంగా ఉన్నట్టున్నాడు.
చేసిన పనికి బాధపడుతున్నావు బాబు? అదేం లేదు నాన్న, అధికారిగా నువ్వు చేసిన పని మనిషిగా నిన్ను బాధ పెడుతుంది, అవునా? చూడు బాబు, ఇలాంటి ఉద్యోగానికి ఈ సమస్యలు కొత్తవేమి కావు. కానీ ఎవరైనా ఏదైనా పొరపాటు చేశారనుకున్నా వాళ్ళ పట్ల కాస్త దయగా వ్యవహరించడం అవినీతి అనిపించుకోవడం. నిజాయితీ కూడా ముందు వెనుకలు ఆలోచించడం అవసరం బాబు.
అయితే నేను చేసింది తప్పంటారా నాన్న?
అబ్బే, తప్పప్పుడు చెప్పడం నా చేత కాదు. కానీ నువ్వు గీతను సస్పెండ్ చేయకపోతే ఆమె రాజీనామా ఇచ్చేది కాదు. మరి ఆమె మీద ఆధారపడి బ్రతుకుతున్న కుటుంబాన్ని గురించి నువ్వు కాస్త ఆలోచించుంటే.
నాన్న, నేను ఎంత ఆలోచిస్తున్నాను, ఎందుకింత బాధపడుతున్నాను ఆ భగవంతుడికే తెలియాలి. నిజంగా మీరు అదృష్టవంతులు నాన్న. మీ మనస్సులో ఉన్నది మీరు నిష్కర్షగా బయటికి చెప్పగలరు. నా మనస్సులో ఉన్నది అలా చెప్పటానికి అనుక్షణం ఆ కుర్చీ అడ్డుస్తున్నది నాన్న. ఇంతకంటే నేనేమి చెప్పలేను, చెప్పలేను.
వాసు ఒళ్ళు కాలిపోతుందక్క, నాకేదో భయంగా ఉంది.
అవునమ్మా, మూసిన కళ్ళు తెరవకుండా పడున్నాడు.
వాసు, వాసు, అక్క, ఇవాళైనా డాక్టర్ని తీసుకురాకపోతే వాసు వాసు మనకి దక్కడక్క.
ఏమిటి, వాసుకు జబ్బుగా ఉందా?
అవునండి, జ్వరం చాలా తీవ్రంగా ఉంది.
మరేం పర్వాలేదు, డాక్టర్ నేను తీసుకొస్తాను.
మీకు ఆ శ్రమ అక్కర్లేదు.
గీత,
ఆ రోజు మా నాన్న చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చెల్లించడానికి వచ్చారు. ఈ రోజు మీరు చేసిన అపకారానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి వచ్చారు.
గీత, నీ ఉద్యోగం పోవటానికి సంజాయిషీ చెప్పడానికి రాలేదు, దానికి కారణాలు చెప్పడానికి రాలేదు. ఒక మనిషిగా, మమతల్ని పెంచుకున్న ఆత్మీయుడిగా నేను చేయగలిగిన సాయం చేయడానికి వచ్చాను. అది నువ్వు వద్దలా చేసి పెడతా.
నిజంగానా?
నన్ను ఇంకా అనుమానిస్తున్నావా?
మీరు చెప్పిన మాట నిలబెట్టుకుంటారా?
నిస్సందేహంగా.
అయితే ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి. బాధతో అవమానంతో చిత్రవత అనుభవిస్తున్న మాకు కాస్త మనశ్శాంతి అయినా దక్కనివ్వండి.
గీత, ఏమిటి ఆ మాటలు?
నీకు తెలియదు, నువ్వు ఉండమ్మా. మీకింకా మా మీద అభిమానం అనేది ఏమైనా ఉంటే ఇక ఇంటి వైపైనా చూడకండి. చేతులెత్తి నమస్కారం చేస్తాను, ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి. ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళండి.
Thank you doctor, thank you. It's all right.
Madhu,
Vasu ఇంకేం భయం లేదు గీత.
చాలా thanks Madhu. సమయానికి దేవుడిలాగా చాదుకున్నావు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను.
కనిపించే రాతి బొమ్మను చూసి దేవుడు అనుకుంటే ఎలా? మూల విరాట్టు వేరే ఉన్నాడు.
అంటే?
అబ్బే ఏం లేదు, నేను మాట్లాడేది ఆ దేవుడి గురించి. మళ్ళీ వస్తాను గీత.
సరే.
వాసుకి ఎలా ఉందిరా?
మరేం భయం లేదని డాక్టర్ చెప్పాడు, కానీ ఒకటే చిక్కు.
ఏమిటది?
నీకు అందవలసిన ప్రశంసలన్నీ నాకు అందిపోతున్నాయి. సమయానికి నువ్వు చేసిన సహాయానికి గీత కళనీళ్ళ పర్యంతమైంది. బ్రదర్, ఆవిడ ఆనందం చూశాక నువ్వు చేసిన సహాయం ఎంత గొప్పదో అర్థం చేసుకున్నాను. నిజంగా నువ్వు
చాలా నోరు మీద. సరే, గీత ఉద్యోగం సంగతి ఏం చేశావు?
ఆఫ్టర్ ఆల్ కలెక్టర్ ఆఫీసులో గుమస్తా కానీ నేనేం చేయగలను బ్రదర్? ఉద్యోగం దొరకడానికి ఒక ప్లాన్ వేశాను, దాన్ని నువ్వు అమలుపరచాలి.
ఎలా?
ఏమిటో చెప్తాగా. పద్మకు ఫోన్ చేస్తాను, నువ్వు ఇక్కడికి రమ్మను. నువ్వు చెప్తే పద్మ ఎలాంటి పనైనా సాధించేస్తుంది.
హలో,
ఆ పద్మతో మాట్లాడాలి, ఫోన్ దగ్గర రమ్మనండి.
ఎవరయ్యా మాట్లాడేది?
నేను కలెక్టర్.
Just minute please.
ఎవరు సార్ మాట్లాడేది?
కలెక్టర్ స్వయంగా మాట్లాడుతున్నాడయ్యా. అమ్మా పద్మ, పద్మ, నీకు ఫోన్ వచ్చింది.
ఏమిటది? ఓహో, తర్వాత మాట్లాడతానని చెప్పండి.
అమ్మా, ఇది అలాంటి ఇలాంటి అల్లాటప్ప ఫోన్ కాదు, సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారు లైన్ మీద ఉన్నారు.
ఇదిగో అమ్మా.
హలో, కలెక్టర్ గారా?
కలెక్టర్ గారు కాదు, నేను మాట్లాడు.
వెళ్ళకూడమా?
నో నో, నా పేరెత్తకు. మీ నాన్న అక్కడ భరతనాట్యం చేస్తాడు. ఉండు, కలెక్టర్ గారు నీతో మాట్లాడు.
హలో, ఏమమ్మా పద్మ, బాగున్నావా?
Okay fine.
చూడు పద్మ, నీ వల్ల నాకు సాయం కావాలి.
మీకు నేనా?
అవును, నిజంగా, రియల్ I mean it.
Sure, మీకోసం ఏవైనా చేస్తాను.
ఆ సంగతి నాకు తెలుసులేమ్మా, మనం వెంటనే మీట్ కావాలి. నేను
నన్ను మీకెందుకండి శ్రమ, ఒక్క పావు గంటలో నేనే మీ దగ్గర ఉంటాను. ఓకే?
ఓకే.
చూడమ్మా, వెళ్ళేప్పుడు మన ఇంపాల కారు తీసుకెళ్ళు.
Really? You mean it?
అవునమ్మా, నీ హోదాకి తగ్గట్టుగా నువ్వు ఉండాలి. ఎందుకైనా మంచిది, డబ్బు కూడా పట్టుకెళ్ళు.
ఆయనకి డబ్బెందుకు డాడీ, టైం అయింది, వెయిట్ చేస్తుంటారు. వస్తా డాడీ.
Good luck. ఏ శాస్త్రి, ఇప్పుడేమంటావు?
ఇంకేమండానికి నోరు రావటం లేదండి. కలెక్టర్ గారు స్వయంగా అమ్మాయి గారి కోసం ఇంటికి ఫోన్ చేశాడంటే అయ్యా తమ ఆలోచనలకి చక్రవడ్డీ వేసినట్టే.
ఓ గీతా డార్లింగ్, నువ్వా? కూర్చోమ్మా.
నమస్కారం అండి. అయితే గీత నీకు ఇదివరకే తెలుసా?
తెలీదా? ఆ రోజుల్లో అంటే నేను విశాఖపట్నంలో ఉండే రోజుల్లో గీత ఇప్పుడు నీలాగా మా మహిళా మండల కార్యక్రమాల్లో తల్లో నాలికలా ఉండేది. ఏమిటమ్మా ఇలా అయిపోయావు? మీ నాన్నగారు బాగున్నారా?
నాన్నగారు పోయారండి, ఆయనతో పాటు అన్నీ పోయాయి.
ఎంత పని జరిగిందమ్మా.
మరి ఈమెకు ఉద్యోగం?
ఉద్యోగమా? గీతం చూసినప్పుడే ఇచ్చేశాను, ఇప్పటి నుంచి జాయిన్ అయినట్టే.
చాలా thanks అండి.
కొంప మునిగింది, పోలీసు వాళ్ళు వచ్చేస్తున్నారు. అరే రామ్ రామ్,
కొంప తీసి తొట్టో పారేరు కదా, అసలే ఏ లక్షణం అడగాలి తొట్టున్నాడు.
Hello daddy. Prasad, ఏమి డాడీ, నేను వస్తుంటే వీళ్ళంతా వింతగా చూస్తున్నారు?
ఏం చిన్న బాబు, ఈ పోలీస్ డ్రెస్ ఏంటి?
ఎస్పీ ట్రైనింగ్ పూర్తి చేస్తున్నారండి. డాడీ, నన్ను ఈ ఊరే పోస్ట్ చేశారు. That's fine.
Congratulations.
Thank you. I'm proud of you. Well rest తీసుకో. లేదు డాడీ, వెంటనే వెళ్ళి కలెక్టర్ డ్యూటీ రిపోర్ట్ ఇచ్చి రావాలి. వస్తాను.